మద్గురు దేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభియానంద స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ మాయా గురువు లక్షణం ఒకటి బ్రహ్మను నిరుగుదు ననుచును జింహపు దిరుగన్ సింహం వలె గర్జించుచు బ్రహ్మను ననుచు ప్రజల భ్రమపెట్టు చుండు బ్రతుకు కొరకు బరిపెట్టు చుండూ గుయ్య మెరుగ గురుణి దరి చేరారెప్పుడు గుయ్య మెరుగకా గురుణి దరి జేరారెప్పుడు గురుని చేరగాలేరు గుయ్య మీ దేశ బ్రహ్మనే నేనను భ్రాంతి గురుదయ సింహ స్వప్నముగాను తెలియము బ్రహ్మయన్నడుగాడు మాయే సింహను నువ్వును ఏనుగౌనిలా భ్రమ పెట్టు చుండు బ్రతుకు కొరకు పెట్టు చుండు జై నిజ గురుభ్యో నమః శ్రీ కోరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారిచే చే మహాద్వైత కేసరి ఎందు ఈరోజు మనం పదహారవ ప్రకరణం మాయా గురువు లక్షణం మాయా గురువు లక్షణం అన్నప్పుడే వారు మాయలో మమేకమైనటువంటి నిజగురు సూత్రాన్ని ఎరుగక గురువులు అనిపించుకుంటూ ఉండేవారే కానీ వారు గురుస్వరూపులు కారు కారణం గుణముతో రూపముతో మమేకమైనటువంటి వారు పూర్ణబోధాధికార పత్రం అనబడేటువంటిది గురువుల యొక్క అనుగ్రహంతో పొందుతారు కానీ వారిలో గురు లక్షణం అనేది ఉండదు గురువుకు ఉండవలసినటువంటి సమరస భావన ఉండదు కారణం ఏంటంటే నిజమైనటువంటి గురి తెలియని కారణం నిజమైనటువంటి గురు స్థితి ఏదైతే ఉన్నదో ఆ అశరీర పద్ధతి ఏదైతే ఉన్నదో అది తెలియక భ్రాంతి సంయుతమైనటువంటి విధానంలో వారి యొక్క ఆచరణ ఉంటుంది ఏం చెప్తున్నారంటే నాయన శిష్య బ్రహ్మను నెరుగుదునను చును జిహకు చాపల్యమైన రుచులకు దిరుగన్ బ్రహ్మాన్ని నేను తెలుసుకున్నాను అనేటువంటిది వ్యక్తపరుస్తూ ఉంటారు బ్రహ్మమును నేను తెలుసుకున్నాను అన్నప్పుడే అది అజ్ఞానం ఎందుకంటే బ్రహ్మము అనబడేటువంటిది నీవు తెలుసుకునేటువంటిది కాదు నీవు తెలుసుకుంటే అది బ్రహ్మము కాదు అది భ్రమే అవుతుంది బ్రహ్మము అనబడేటువంటిది సర్వత్రా ఏక ప్రకారముగా ఉన్న పరిపూర్ణమును నేను తెలుసుకోవటం ఎలాగూ అది కుదరని పని కేవలం అహంకారంతో నేనంతా ఎరిగాను అనేటువంటి భ్రమతో ఉంటారు అలా అంటూ జిహ్మకు చాపల్యమ రుచులకు తిరుగును ఎందుకు వారు అలా ఉంటారు అలా నటిస్తూ ఉంటారంటే తమ యొక్క జిహ్నేంద్రియం ఏదైతే ఉన్నదో అది ఏ రుచులైతే కోరుతుందో అంటే కృష్ణప్రభుదేశం వారు ఒక మాట అంటారు జిహ్వా ఉపస్థ యొక్క విధానాన్ని కూడా తన అదుపులో ఉంచుకున్నటువంటి వారు అసలు మానవులే కాదు అంటారు ఆయన ఈ జిహ్నేంద్రియం అనబడేటువంటిది అనేకమైనటువంటి రుచులు కోరుతూ ఉంటుంది అది కూడా తన నియంత్రణలో లేనప్పుడు అది కూడా చపలతగా ఉండేటప్పుడు వారు దేశ కాక గురువులు ఎలా అవుతారు ఇంకా సింహము వల్లే గర్జన చూచు బ్రహ్మను నేనూ నేనొచ్చు ప్రజల భ్రమ పెట్టు చుండు వారి యొక్క గర్జన ఎలా ఉంటుందంటే సింహంలాగా ఉంటుంది అందులో గ్రామసింహాలాగా కూడా ఉంటాయి కారణం ఏంటంటే తెలియకుండానే ఇతరుల మీద అంతా తెలిసిన వాడను అనేటువంటి భావంతో గర్జిస్తూ ఉంటారు అధమాయిస్తూ ఉంటారు ఈ మాయా గురువులు బ్రహ్మను నేను ప్రజలా భ్రమ పెట్టుతూ ఉంటారు ప్రజలందరినీ కూడా నేను సర్వసంగ పరిత్యాకి సర్వాన్ని తెలిసినటువంటి వాడను సర్వాన్ని ఆకలింపు చేసుకున్నటువంటి వాడను అనేటువంటి వెర్రి వేషాలు వేస్తూ ఉంటారు బ్రహ్మము నేను అన్నానంటేనే అర్థమైపోతుంది వారికి ఏమీ రాదు ఏమీ తెలియదు అని బ్రతుకు కొరకు బరి పెట్టు చుండు వారు బ్రతికేందుకై హింస పెడుతూ ఉంటారు బరి అంటే ఒక హద్దు అని ఒక గిరి అని అలా వారై వారే గిరిగీసుకొని ఇతరులను మోసం చేస్తూ ఉంటారు ఈ మాయా మాయాగురువులు గుహ్యమెరుగక గురుని దరి గురుని జేరగలేరు గుహ్యాన్ని ఎరుకక గుహ్యము ఏంటి రహస్యము అని ఏ రహస్యం నిన్ను నీవు తెలుసుకునేటువంటి రహస్యం ఆ రహస్యం ఎలా ఉండాలి నిన్ను తెలుసుకొని నీవు దేనిలో లేవు అనేటువంటి విషయాన్ని భ్రాంతిరహిత పద్ధతిలో తెలుసుకుని ఉండాలి అలా తెలియాలంటే ఎవరు దరి చేరాలి ఎరిగినటువంటి నిజ గురు మహనీయుని యొక్క దరి చేరాలి అలా గురుని తరి చేరరు ఏనాడు కూడా గురు గోప్యాన్ని అందుకునేందుకు ప్రయత్నించరు ప్రయత్నించక గురుని చేరగలేదు గుహ్యం సుమ్మి ఈ కారణం ఏంటంటే వారి రహస్యాన్ని ఇక్కడ దుర్గానంద పంచదశి స్వాములు వారు చక్కగా చెప్తున్నారు అసలు మర్మం ఏంటంటే వారు గురుని దరి చేరలేదు చేరినట్లయితే యదార్థమైనటువంటి భావం వారికి తెలిసే ఉంటుంది బ్రహ్మ నేనను భ్రాంతి గురుదయ సింహ సింహస్వప్నముగాను దెలియుము ఇక్కడ ఏమంటున్నారంటే బ్రహ్మ నేననేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో అది గురుదయతో ఎలా తెలియాలి అక్కడ సింహ స్వప్నముగాను తెలియును స్వప్నమైనప్పుడు ఏనుగు తానంతటా అదే లేకుండా పోతుంది సింహమనే గురువు నీకు ఎప్పుడైతే ఆయన అనుగ్రహం పడుతుందో నీ భ్రాంతి లేక నీ అహమనేటువంటి గజము ఏదైతే ఉన్నదో ఆ ఏనుగు మరణించే ఉంటుంది అంటే నీలో అహంకారం సంపూర్ణంగా అడుగంటి పోతుంది లేకుండా పోతుంది బ్రహ్మ గాడు మాయే సింహమును గను ఏనుగవునిలా బ్రహ్మము ఎన్నడూ గాడు నేను ఏంటంటే నేను బ్రహ్మను అహం బ్రహ్మస్మి అనే మాట ఎన్నడూ కూడా అది సరైనటువంటిది కాదు బ్రహ్మము నేను కాను బ్రహ్మమైనటువంటి దానిని నేను దర్శించినట్లయితే నేను లేకుండా పోతాను అంతేగాని నేను ఏనాడు బ్రహ్మను కాను అయితే ఈ మాయా అనబడేటువంటి నాలో ఉన్న అజ్ఞాన అంధకారం ఏదైతే ఉన్నదో అది ఉన్న యథార్థాన్ని దర్శించినట్లయితే ఇది లేకుండా పోతుంది అందుకే సింహమును గను ఏనుగవును ఎలా సింహాన్ని దర్శించినటువంటి ఏనుగు ఎలా లేకుండా పోతుందో తద్విధానంగానే ఈ భ్రాంతి తీరుతుంది ఇది తీరాలంటే నిజ గురువు ధరి చేరాలి అంతే కాని మాయా గురువులని వేషములు వేసుకున్నటువంటి కపట వేషధారులను కాదు వారి యొక్క విధానం ఎలా ఉంటుందంటే జిహ్మకు చాపల్యంగా ఈ జిహ్మ చాపల్యంతో లోకం మీద పడి ఉంటారు పైకి గర్జిస్తూ ఉంటారు అని మనకు మాయా గురువు లక్షణాన్ని తెలియజేశారు తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చుకుందాం జై గురుదేవా